స్టార్ చూడు, గ్రూప్ లాగా పెట్టలే, కిలార్ కింగ్స్ లాగా పెట్టు ఫస్ట్.
హలో, వస్తుంది చూడు లైవ్. ఇప్పుడు స్టార్ట్ చేసినాడు చూడు, వచ్చింది చూడు. అదేలే, ఎద్దులు పట్టుకొస్తున్నాడు చూడు.
అంతా సైడ్ ఉండండి పా, సైడ్ ఉండండి. స్టార్ట్. మస్తాన్ యాదవ్ జొన్నగిరి కమిటీ మెంబర్స్ రావాల్సిందిగా కోరుతున్నాము.
మధ్య నిలబెట్టక రాదా?
లేదు లైవా? ఆహా రాదు ఇంకా.
దూరం మండిపా, దూరం మండిపా.
పూజ చేసేటప్పుడు లేట్ అవుతుంది చూడ.
అయితే మంతే, దానికి ఏమవుతుంది?
ఏ
అయితే మంతే, ఇంక లైవ్ అట్లా కంటిన్యూ ఉంటుందా? వాళ్ళ ఒంగోలు వాళ్ళు అర్ధ గంట కానీ తీస్తారు.
కమిటీ మెంబర్స్ అందరూ తాడవతలు ఉండాలప్పా, తాడు లోపల ఎవరు ఉండకూడదు.
గ్రూప్ గ్రూప్లో పెడతాను, ఇట్లా పెట్టుకో. ఏ ఆ పిల్లలు అవన్నీ లిఫ్ట్ అడిగి చెప్తులే. నా నా కుర్చీ తీసిరానా ఇంకా లైవ్కి ఆడ పెట్టేకి తీసిరా.
జూమ్ రా కదరా.
జూమ్ రాదు నాకు. ఫోన్ ఆరు అంతా
Shiva A to Z
నా లైవ్ లైవ్ నా
దయచేసి ఈ కార్యక్రమానికి మొట్టమొదటి డ్రాలో మొదటి జత అయినటువంటి శ్రీ శ్రీ నెల్లూరమ్మ అంకలమ్మ ఆశీస్సులతో అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారండి, జొన్నగిరి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారు హెవీ కాంపిటీషన్ జత. దయచేసి ఈ యొక్క కార్యక్రమానికి మన గ్రామం తరఫున విచ్చేస్తున్నటువంటి కమిటీ సభ్యులు
తీ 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 అట్లా.
మునివరి ప్రసాద్, శ్రీనివాసులు, నెట్టకంటి వెంకటేశ్వరులు, అదేవిధంగా కమిటీ సభ్యులు తదితరులు అందరూ కూడా ఈ యొక్క మొట్టమొదటి జత ఈ యొక్క పూజ కార్యక్రమంలో పాల్గొని తదుపరి జతకు రావడం కట్టడం అంటూ ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు గమనించి మీరు కూడా జత తర్వాత జత అడ్వాన్స్ ఉండాల్సిందిగా కోరుచున్నాం.
వచ్చిందా? వచ్చింది.
అదేవిధంగా గ్రామ సర్పంచ్ అయినటువంటి చిదంబరయ్య గారు మీరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.
మరి జూమ్ ఎట్లా లేదా?
జూమ్ రాదు నీకు.
లే ఓవర్ హీటింగ్ లే.
YouTube channel
power బ్యాంక్ పెట్టాలా?
అది కట్ చేసాడు, కట్ చేసాడు.
మొబైల్ ఓవర్ హీటింగ్ అయింది లేవంటారా? ఓవర్ హీట్ ఓకే వస్తాలా?
అదే
వచ్చాను కూర్చుని.
అందరూ సైడ్ వండిపో, వీళ్ళంతా సైడ్ వండి, మీరంతా సైడ్కి రండి, అంతా సైడ్కి
వస్తుందనా?
రాదా?
సైడ్కి అంతా సైడ్కి రండి.
రాదా?
అక్కడ ముందర ఉన్నోళ్ళు కానీ సైడ్కి వండిపో, కోర్టుకి ముందర ఉన్నోళ్ళు కానీ సైడ్కి సైడ్కి రండి.
నేను చూస్తున్నావు ఇంక దానికైనా పని.
అట్లా కాదు, కోడి మళ్ళీ నెక్స్ట్ చూసి కదా
Shiva A to Z channel ఏం రాదా లేకపోతే పోయి కనుక
జూమ్ రాదన్నా? లాక్ పడింది ఇది. వస్తే బాగా వస్తుంది, వస్తుంది, కనబడుతుంది, కనబడుతుంది అంటారా? ఇది లాక్ జూమ్ అయినా ఏ జూమ్ లాక్ వేసినారు లేదా?
లేదు, పోతే కనబడుతుందా? పోయేది
ఉంటేనే అట్లా ఉంటేనే ఎట్లా అట్లా వాళ్ళు ఉన్నారు సార్. రౌండ్లో తినిపిస్తాయి వాళ్ళకి ఉంటే వాళ్ళే చూసుకుంటారు.
ఎన్ని చేతులు వచ్చినావన్నా వచ్చినావన్నా పదహైదు చేతులు వచ్చావన్నా.
వినపడుతున్నా,
ఏ లైవ్ వస్తుంది కడితే కామెంట్ పెడుతున్నారు.
ఆడ వినపడుతుంది వాయిస్.
కామెంట్ అదే కామెంట్ పెట్టినా చెప్పాలి.
కామెంట్ లే
లైవ్ ఎవరు లైవ్ తీసే పర్సన్ ఆమె నాగానా
లింగదాలని చెప్పినే
లింగదాలు చిన్న
హలో ఏం బాబు సోము, కర్ణాటకని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వదలట్లేదు, ఇప్పుడు వచ్చినాం రావాలి ముందుగానే రథసారథి నువ్వు.
ఇటు రావండి చెప్పు
జరగా
ఈ పక్క వచ్చినప్పుడు చేయి నీకు ఇస్తాను ఇట్లా.
ఇంకో జరగా క్రాస్ తిరుగు
ఏ నువ్వు మా నాలుగు కూర్చుంటావులే. మళ్ళీ ఆరు ఐదు నిమిషాలే కదా వస్తుందా? పెట్టు జూమ్ బ్రో అంటాడులే
జూమ్ ప్రో ఎవరా?
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి భగవంతయ్య కుమారు చలపతి గారు, పులిశేఖర్ గారు, గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము.
రాజు అన్నా నెట్వర్క్ ప్రాబ్లం ఉంది.
దయచేసి మన గ్రామ రైతులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం కలిసి ఉంటేనే కలదు సుఖం అన్నట్టు ప్రతి ఒక్క చేయి చేయి కలిపితేనే ఇంత పెద్ద ఎత్తున రైతు సంబరాలు జరుపుకుంటున్నాము.
ఇద్దరు పులుసు హాయ్ అన్న.
వృషభ జమాలు మీరు కూడా గమనించాలండి. ఈ జత అయిపోయిన తర్వాత డ్రాలో రెండో జత వారు కూడా మీరు సిద్ధంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం.
హలో, కాడినా పట్టినా కాడగాను ఏమన్నా తుండలని కానీ అవన్నీ కాదు. మస్తాని కాళ్ళకు
అన్న
నువ్వు చూసుకొని తోలుకో.
అన్న
ఎవరు యాంకరా?
అన్న ట్రాలీస్
డ్రాలిస్ట్
ఛానల్లో చూడన్నా.
యాంకర్ చూడాలి యాంకర్
మన స్పీక్ పోతుందా అట్లా?
ఇట్లా ఏం చేయాలి? ఇట్లా వాడు వస్తాడు వీటిగా.
ఏం కుర్చీ కుర్చీలో
ఇప్పుడు జత తీసి అట్లే టైం పెట్టుకున్నట్లుంటుంది మనకి.
వచ్చారు మామ వచ్చారు.
నా డ్రా లిస్ట్ పెట్టండి బ్రో.
అన్న ఛానల్ ఉంది చూడన్నా.
ఏ ఊడిపోతాయి అల్లరితో కట్టుకోకుండా ఏ వద్దాం ఇంకో జతకని పెట్టినా
కలేసు
ఛానల్ వస్తుంది చూడలే.
వస్తుందినే.
జూమ్ చేయండి, లాక్ పడుతుంది కదా జూమ్ చేయక. అచ్చా అచ్చా, ఇట్లు పక్క ఇట్లు పక్కన లే.
వచ్చింది జూమా.
మాట నాకే
లేవు విడేవే
ఏంటి
నోర్స్ అంటే అడ్డు నోర్స్.
ఇంకా మిగతా ఆటోలంతా గడ్డవండి పా.
ఇది కలర్ పోయింది కెమెరానే సక్కపట్టు కాంపిటీషన్ చేత
షార్ట్ చేయలే.
కూర్చొని శివ ఈడా
ఏం చేసావా? ఏ అబ్బా మా మా మాట్లాడేస్తావా?
పడతా సరే
ఎనిమిది నిమిషాలే లే మళ్ళీ, ఎనిమిది నిమిషాలే.
అయితే అంతే. ఎంతమంది చూస్తారు? ముప్పై నాలుగు మంది.
బ్రో షేక్ చేద్దాం, బ్రో షేక్ చేద్దాం.
నువ్వు బాగా పెడుతున్నావు కాక నువ్వు లైవ్
లేదన్నా సారీ, I'm okay. మన స్పీక్ అవుట్ కనబడుతుందా?
ఎవరికా
మన స్పీకర్
బే వాళ్ళ చూసే వాళ్ళకి కనిపిస్తుంది
మీరు కానీ ఆరు మంది.
ఓకే ఓకే. చౌదరి చౌదరి అన్న ಯಾವ ఊరు మీది?
బ్రో. ఇక్కడ ఏమంటే స్టాండ్ లేదు బ్రో.
హలో, ఈ యొక్క కార్యక్రమం తరపున లా అండ్ పోలీస్ శాఖ వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ స్వాగతం సార్. మీరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని దగ్గరుండి చివరి దాకా కూడా విజయవంతంగా మీ వంతు సహకరించాల్సిందే కోరుచున్నాం. వృషభరాజ యజమానులు గమనించాలా, రెండు చేతులతో కొట్టరాదు, తోక విరవరాదు, ఈ చివర ఆ చివర లైన్ టచ్ అవ్వాల.
నలభై ఆరు మంది చూస్తారు అబ్బు.
జత జతకు పదహైదు నిమిషాలు.
డ్రాలో రెండవ జత వారు శ్రీ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం.
ఎద్దల యజమానులకు ముఖ్య ముఖ్య విజ్ఞప్తి, తోకలు పట్టరాదు, కట్టె అడ్డు కొట్టరాదు. ఆ నిదానం నిదానం, అందరూ బయట వండి, అందరూ బయట వండి.
డ్రాలో ప్రస్తుతానికి డ్రాలో మొదటి చీట అయినటువంటి శ్రీ శ్రీ నెల్లూరమ్మ అంకలమ్మ ఆశీస్సులతో అద్దంకి పోస్ట్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారి జత.
ఇట్లా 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 కనబడతా కనబడతా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, డ్రాలో రెండవ జత వారు గమనించాలండి, మీరు కూడా అడ్వాన్స్ గా ఉండాల్సిందిగా కోరుచున్నాం. వెళ్ళేటప్పుడేమో ఈ కోట మాత్రం పుట్టినింటికి, వచ్చేటప్పుడేమో అత్తారింటికి మాత్రం మామూలు కోట కాదు. ఎగర దిగడ. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం పద్నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, అర్ర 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 మస్తాన్ యాదవ్ గారు, కమిటీ వాళ్ళేమో మీకు ఒక టార్గెట్ ఇచ్చారు, మరి దాన్ని పూర్తి చేసుకుంటారో చూడాలి. మొన్ననే కదిరప్ప కొండలో మొదటి స్థానాన్ని కైవసం చేసుకొచ్చింది ఈ జత. మరి ఈ రోజు చూడాల, మొదటి స్థానంలో మొదటి జతగా ఉన్నది ఈ రోజు చివరిగా చూడాలి. మరి మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్ల కూర్చో చిన్న ఆరామ్సే ఆరామ్సే.
ఇట్లాంటి కూర్చోలే
అరే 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 అరే.
కూర్చోలే ఇట్లా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
నెలగొండ మూడో కాడు బ్రో.
ఆహా, మస్తాన్ యాదవ్ గారు, ఏమో సమయం మూడు నిమిషాలు అయిపోలేదు, నాలుగు రౌండ్లు అయిపోయాయి. దారిదాపు చూస్తుంటే పదహైదు రౌండ్లుగా దాటిపోయేలాగున్నది. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పద్దెనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అబ్బో, స్పీడే స్పీడ్. సినిమా ఇంకా ఇంటర్వెల్ కూడా కాలే. మస్తాన్ యాదవ్ గారు పెంచాలా, మీకున్న రికార్డును బద్దలగొట్టాల. ఆహా, ఇంకా చాలా సంతోషం. ఈ రోజు స్వామివారి ఆశీస్సులు గట్టిగా ఉన్నట్టున్నాయి. నాలుగు పందాలు ఉన్నా కూడా మన గ్రామానికి పదహైదు జతలు రావడం జరిగింది.
ఏమని అడుగుతుంది?
ఏం
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాలకు ఆరు రౌండ్లు పూర్తి.
హలో, అవతకు అవతకు అన్నా, అవతకు పోయి మాట్లాడు. ఎవరే కానీ లోపల రావద్దండి, అంత బయట ఉండండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పూర్తి చేసుకున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆ అరే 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 కేక. ఆహా, అగా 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 అగా. మస్తాన్ యాదవ్ వార మజాక. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, అబ్బో, సీతాటే తదుపరి జత వారు రావాలండి. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కొట్టం రామాంజనేయులు గారు, దంచర్ల గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారు కనిపించాలిక. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సినిమా ఇంకా సగం కాలేదు మస్తాన్ యాదవ్ గారు, పెంచాలా? చిట్ట చివరి సెకండ్ దాకా పోరాడాలా. ఆహా, కొట్టాలా, కట్ట కొట్టాలంటే చివరి దాకా గట్టిగా కొట్టాలా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, సినిమా ఇప్పుడు అయిపోయినది సగము, ఇంటర్వెల్ ఇంకా సగం ఉన్నది. మరి చూడాలి ఇక నుంచి. మస్తాన్ యాదవ్ గారు ఇక పెంచాలా లోడు, లోడు ఎత్తాలా.
నావి ఎనిమిదో జత అన్న, లింగదాల్ బుల్స్ ఎనిమిదో జత.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఉరుకుడే ఉరుకుడు. ఆహా, ఏక ఆహా, అరే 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 ఏక. పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒకటే పరుగుడు మిత్రమా. తగ్గేదలా గట్టిగానే పోరాడుతున్నా ఇరవై వేల కట్టకు. మరి పదమూడు రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, దగ్గర పడుతుంది మస్తాన్ యాదవ్ గారు. సమయం ఇంకా కొంచెం లోడు పెంచాలా? ఆహా, అరే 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 కేక! ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ జత మంచి స్థానాలు కైవసం చేస్తున్న జత అండి. పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
రెండు రెండు చేతులతో కొడితే నిలబెడతామప్ప కాడే, రెండు చేతులతో కొట్టకూడదు,
పద్నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీకు సమయం ఆఖరి ఐదు నిమిషాలు మాత్రమే.
రెండు చేతులతో కొట్టరాదు.
మస్తాన్ యాదవ్ గారు పద్ధతులకు మీరు చిహ్నం గమనించాలా? పదహైదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, అనవారు రథసారథులు గమనించాలా? కమిటీ వాళ్ళు పదే పదే చెప్పుతున్నారు. అరే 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 మస్తాన్ యాదవ్ గారు, మీకు సమయం కేవలము నాలుగు నిమిషాలు మాత్రమే. ఆఖరి నాలుగే నాలుగు నిమిషాలు. కమిటీ సభ్యులు మన బందెనక ఒక పరిగెత్తాలి వీలైతే. పదహారో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆహా, తగ్గేలా కొట్టుడే కొట్టుడు. ఓ రావాల తదుపరి జత వారు దయచేసి మీరు గమనించాలా. డ్రాలో రెండో జత వారు అన్నగారు కనిపించాలా. కమిటీ వాళ్ళు దయచేసి వారు సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం.
పదిహేడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, మీకు సమయం ఆఖరి మూడే మూడు నిమిషాలు. ఒకసారి మన ప్రేక్షకులు గమనించాలా, పట్టి బయటికి పోలే చూడండి. ఒకటే రావడము, ఒకటే ఓడడము. మామూలు డ్రైవింగ్ కాదు మస్తాన్ యాదవ్ గారు, మీరు చూస్తుంటేనే కనిపిస్తుంది. ఏదో పొలానికి నీళ్లు కట్టే కాలువ కనపడినట్టు కనిపిస్తుంది మాకు. చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు మీరు కూడా. తదుపరి జత వారు రావాలా అని
రెండు చేతులతో కొట్టకూడదు.
మస్తాన్ యాదవ్ గారు గమనించాలండి. ఓ రానియాలా పద్దెనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఐదు వందల పంతొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా, మీకు సమయం ఆఖరి వందవరే ఒకటిన్నర నిమిషం మాత్రమే. ఆహా, ఇందాక ఎవరో పెద్ద ఆయన మస్తాన్ గారికి టార్గెట్ ఇచ్చినారు. ఈ ఒక్క రౌండ్ ముడితే టార్గెట్ పూర్తవుతుంది ఇంకా. ఆహా, మీకు సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. మస్తాన్ గారు ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే. అరే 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 కమిటీ వాళ్ళు చూసుకోవాలమ్మా.
మస్తాన్ యాదవ్ రెండు చేతులతో కొట్టకూడదు, చెయ్యి ఏరాలు అది గమనించుకోండి.
ఆహా, ఇరవై రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పదమూడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆఖరి మీకు ముప్పై సెకండ్లు మాత్రమే. కర్ర బాబు, కర్ర కర్ర కర్ర, ఒర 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 కర్ర కర్ర కర్ర, ఒర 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 కర్ర కర్ర కర్ర.
ఏ రానుండదునా స్కోర్ చెప్పక ఇంకా ఇరవై ఒకటి.
ఆడు తప్పు చేయలేదు పొద్దు. దగ్గరికి పో, ఆడు పోలే స్కోర్ చెప్పక.
మూడు వందల ఆరు మొత్తం ఇరవై ఒక్క రౌండ్ అన్నగారు, మొత్తం గారు ఇరవై ఒక్క రౌండ్ ఐదు వేల రెండు వందల యాభై. ఇవి ఒక ఆరు అడుగులు, యాభై ఆరు అడుగులు ఇవి. అదే కదా ఒకసారి చూడు. అదే అదే ఏ మనం కూడా కమిటీ వాళ్ళు ఫైనల్ చేద్దాం. ఒక ఐదు వేల రెండు వందల యాభై, ఒక యాభై ఆరు, ఐదు వేల రెండు వందల యాభై, యాభై ఆరు, ఐదు వేల మూడు వందల ఆరు. మీరు కంట్రోల్ ఖాళీ కాడ ఉండండి. హలో నువ్వు చెప్పలే.
మొదటి జత అయినటువంటి శ్రీ శ్రీ నెల్లూరమ్మ అంగళమ్మ ఆశీస్సులతో అద్దంకి బుల్స్ అద్దంకి మస్తాన్ యాదవ్ గారు వీరికి ఇచ్చిన పదహైదు నిమిషాలలో వీరు లాగినటువంటి దూరము ఐదు వేల మూడు వందల ఆరు అడుగులు లాగినాయి. ప్రస్తుతానికి ఈ జత మొదటి జతగా మొదటి స్థానంలో ఉన్నది. డ్రాలో రెండో జత రావాలండి.
రెండో కాడి రెండో కాడి రెండో కాడి రెడీగా రావాలప్పా.
వస్తుంది బహుమతులు పట్టుకురా నీ అవ్వ మజ్జిగ తాగాను ఎల్కాయ అయిపోయింది. ఇది మా అబ్బాయి పరిచయం.
డ్రాలు రెండవ జతగా రావాల్సి.